రమణి గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. రమణి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
గుంటూరు నుంచి.
గుంటూరు నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
House wife.
House వైఫే. చెప్పండి, ఇక్కడికి దేని గురించి వచ్చారు మీరు?
వాళ్ళిద్దరిని కూడా పిలిస్తే అప్పుడు నేను మాట్లాడతాను.
అదే మీతో పాటు ఒక ఇద్దరిని పిలిచాం, వాళ్ళని పిలిస్తేనే మాట్లాడతారా?
లేదండి, ఆయన ఇంకొక ఆవిడ.
అదే వాళ్ళని పిలుస్తాము, వాళ్ళని పిలిస్తేనే మీరు మాట్లాడతారా? లేకపోతే మాట్లాడరా?
మాట్లాడుతాను.
చెప్పండి మరి కొంచెం మీరు చెప్తే.
మీరు చెప్పండి అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఏంటి, వాళ్ళని పిలిస్తేనే నేను చెప్తాను అన్న మాట ఎందుకు వచ్చిందో చెప్పరా ఒకసారి.
నా పేరు రమణి అండి. పెళ్ళయి 18 సంవత్సరాలు అవుతుంది.
పెళ్ళయ్యి
18 సంవత్సరాలు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
18 సంవత్సరాలు అవుతుంది.
నాకు ఇద్దరు బాబులండి.
ఓకే, వాళ్ళ వయసు ఎంత?
ఒకరికి 12, ఒకరికి 14.
ఓకే.
హౌస్ వైఫ్ అండి. ఇతను బయట పని చేసేవాడు.
మీ వారు
చేసి వచ్చి ఇంట్లో ఇబ్బంది పెట్టేవారు, కొట్టేవారు తాగొచ్చి.
ఓకే.
అలా చాలా రోజులు భరించాను. వేరే ఆయన దగ్గర అవ్వడం మొదలు పెట్టారు నాకు.
మీకు
ఎంతకాలానికి పెళ్ళైన? ఎంతకాలానికి?
10 సంవత్సరాల కింద.
అంటే ఒక 5 years back నుంచి ఒక ఆయన పరిచయం మీకు. ఎలా పరిచయం?
మామూలుగా ఇతను కొట్టిస్తే నేను బయటకు వెళ్ళిపోతే ఆయన ఓదార్చడం అంతే.
పక్కింటోళ్ళ?
పక్కింటి అలా అలాగా మామూలుగా ఇతను కొడేస్తుంటే అతను ఓదార్చేవారు అంతే అండి. ఇద్దరి మధ్య రిలేషన్ ఏం లేదు.
ఓకే.
కాకపోతే అలా అలా జరుగుతుండగా ఒక రోజు తను ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే ఈయన బయటకు డ్యూటీకి వెళ్ళారు. బయట వీడియోలు అది తీసి అతనికి పంపించడం జరిగింది.
ఏం వీడియోలు?
మామూలుగా ఆయన ఇంట్లోకి రావడమే తీశారు.
ఎవరు తీశారు?
ఇంటి పక్క వాళ్ళు కట్ట.
ఈ పక్కింటి ఆయన మీ ఇంట్లోకి వస్తుంటే ఇంకో పక్కింటి వాళ్ళు వీడియో తీసి మీ ఆయనకి పంపించారు.
పంపించారు. పంపించిన తర్వాత ఇంటికి వచ్చి కొట్టడం కట్టా చేశారు.
అతను మీ ఇంట్లోకి ఎందుకు వచ్చేవాడు? ఓదార్చడానికి ఇంట్లోకి ఎందుకు?
మామూలుగా ఏదో ఆలోచనతో అతను వచ్చారండి. కానీ అసలు అక్కడ ఏం జరగలేదు, జరిగిందని క్రియేట్ చేశారండి.
సరే, ఇప్పటికే ఏం జరగలేదా మీ మధ్య?
లేదండి అసలు.
కాదు మరి అది సీక్రెట్ గా ఓకే ఓదార్చడానికే అనుకుందాం అమ్మా, కానీ నీ భర్తకు తెలియకుండా ఒక పరాయి మగాడు ఏదో దాని గురించి అయినా ఇంట్లోకి రాకూడదు కదా. ఇరుగు పొరుగు ఎవరన్నా చూసి ఇంకో విధంగా అనుకుంటారు కదా.
అలాగే అనుకుని అతనికి వీడియో తీసి పంపించారండి.
మీ వారికి వీడియో పంపించారు.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు?
మామూలుగా ఏదో ఆలోచనతో వచ్చారండి.
అదే ఏ ఆలోచనతో వచ్చారు?
అంటే నన్ను లోపరుచుకోవాలన్న ఆలోచనతో.
ఆయన ఉద్దేశం అయితే అదే.
ఐడియా, అతనికి ఐడియా అయితే ఉంది, పని అయితే జరగలేదని అంటారు.
అవును, అంతే అండి.
మీ ఆయన వచ్చిన తర్వాత అడిగితే ఏమని సమాధానం చెప్పారు?
నేను చెప్పానండి, జరిగిందో చెప్పానండి. ఇద్దరి మధ్య ఏమీ లేదు, అసలు నేను టచ్ కూడా చేయలేదు.
ఇప్పుడు ఆయనకి ఆ ఉద్దేశం ఉంది, నీకుందా లేదా?
నాకైతే లేదు.
లేదు. మరి ఇంటికి వస్తుంటే ఎందుకు రానిచ్చావు?
మేము లోపల ఉన్నామని మామూలుగా వచ్చారండి. రావడం కట్ట వీడియో బయట.
సరే, వచ్చినాక ఏం చేశాడు?
వచ్చిన వెంటనే నేను చెప్పానండి, అది పద్ధతి కాదు, ఇతను గుర్తొచ్చి నేను చెప్పానండి అన్ని.
అంటే ఇంటి చెయ్యి అయిపోతుంటే ఇది పద్ధతి కాదు అది ఇది అని అన్న. ఆ తర్వాత మాట్లాడడం మానేసావా అతనితో లేదా?
గొడవలు అయ్యాయండి. ఈయనకి నాకు గొడవలు అవి మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి.
మీ ఆయనకి నీకు గొడవలైనవి ఆ వీడియో వల్ల.
అవును.
ఈయనతో మాట్లాడడం మానేసావా లేదా?
మానేసానండి.
తప్పుడు ఉద్దేశంతో వచ్చాడు కదా నీ దగ్గరికి.
తప్పుడు ఉద్దేశంతో వచ్చారండి. నేను మా ఆయన గుర్తించుకొని నేను అన్ని చెప్పానండి అతనికి అర్థమయ్యేలాగా. వెంటనే బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన వీడియో వాళ్ళు తీయలేదు.
ఓకే.
లోపలికి వచ్చిన వీడియో
వీడియో ఒకటే చూపించారు. ఈయన వెంటనే బయటకు వెళ్ళిపోయాడా?
వాళ్ళకి తెలియదు కదా ఎంత టైం అయ్యింటో అని.
ఇలా ఎన్నిసార్లు వచ్చాడమ్మా మీ దగ్గరికి?
ఒక్కసారి.
ఆ ఒక్కసారి తర్వాత మాట్లాడడం మానేసావా అని అడుగుతున్నా.
లేదండి, అసలు టచ్ లో కూడా లేదు.
మాట్లాడలే
కదా. మీ ఒక్కసారే వచ్చాడా?
ఒకసారి అండి.
వచ్చినప్పుడే ఆడు వీడియో తీశాడు.
అవునండి.
దరిద్రుడు తీసేవాడు వచ్చినప్పుడు ఎంట్రీ ఇచ్చాడు కానీ ఎగ్జిట్ తీయలే.
తీయలేదండి. అప్పుడు ఇలా నువ్వు ఇలా చేస్తావని ఆయన నన్ను కొట్టడం, బాగా హింస పెట్టడం చేశారండి. భరించలేక నేను మా పిల్లల్ని అతని దగ్గర వదిలేసి వేరే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నేను లేచిపోయాను అన్నట్టుగా క్రియేట్ చేశారండి.
కాదమ్మా, పిల్లల్ని కూడా తీసుకెళ్ళావా?
లేదండి, ఇతని దగ్గర వదిలేసి నేను కోపంతో వెళ్ళిపోయాను మా అమ్మ వాళ్ళ ఇంటికి.
పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్తావమ్మా, చిన్న పిల్లల్ని?
ఎంత వయసు పిల్లలు అప్పుడు వెళ్ళిపోయినప్పుడు?
మొన్న మొన్న వెళ్ళిపోయాను.
మొన్న మొన్న.
అవును.
అలా 5 years back పరిచయం, 2 years back ఎప్పుడు వచ్చాడు మీ దగ్గరకు వచ్చి? ఎంతకాలం అయింది ఆయన మీ రూమ్ లోకి వచ్చి?
ఎవరండి? 1 year అవుతుంది.
1 year. 1 year నుంచి మీ ఆయన కొడుతుంటే పిల్లల్ని వదిలేసి కోపంతో మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు.
వెళ్ళిపోయానండి.
వెళ్ళి ఎన్ని రోజులు ఉన్నావు అక్కడ? ఎన్ని నెలలు ఉన్నావు?
నేను 3 నెలలు అవుతుందండి వెళ్ళిపోయి. 3 నెలలకి ఇంకొక ఆవిడని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టారండి.
మీ ఆయన?
అవునండి.
కాదు, ఈ 3 నెలల్లో పిల్లల గురించి నువ్వేం ప్రయత్నం చేయలేదు?
వారిని.
పిల్లల్ని చూడటానికి వెళ్ళావు, పిల్లల్ని
చాలా పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. అతను ఏదో క్రియేట్ చేసి ఈమె తప్పుడుది, ఈమె దగ్గర పిల్లలు ఉంటే పాడైపోతారు అని
మరి ఇప్పుడు ఆయన దగ్గర కూడా అలాగే ఉన్నాడుగా ఆయన క్యారెక్టర్.
క్రియేట్ చేశారండి. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అదే క్రియేట్ చేశాడండి. ఆమె దగ్గర ఉంటే పిల్లలు చెడిపోతారు అన్నట్టుగా క్రియేట్ చేశాడు.
అవునమ్మా, ఇట్లాంటి కేసులు అలాగే మాట్లాడతారు. కానీ నువ్వు వెళ్ళు, ఎవరితోనూ లేచిపోలేదు కదా, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు, వాళ్ళని తీసుకొచ్చి చెప్పించొచ్చు కదా పోలీస్ స్టేషన్ లో.
అవునండి. చాలా ట్రై చేసామండి. కానీ అన్ని దిక్కులు కూడా ఇతనే ప్రూవ్ చేసుకునేవాడండి.
ఏం ప్రూవ్ చేసేవాడు? వీడియో చూపిస్తానా?
వీడియోలు చూపిస్తా ప్రూవ్ ఈమె తప్పుడిది, ఈమె దగ్గర ఉంటే పిల్లలు పాడైపోతారు
ఆ వీడియో ఒకటే ఆధారం.
సరే, పిల్లలు అప్పటికి 12 years 14 years కదా, వాళ్ళ అమ్మ కావాలి అమ్మతో వెళ్తామని అనట్లేదా?
అన్నట్టుగా అవును.
అంటే ఎవడ ఆపలేడు, పోలీసులు కూడా ఆపలేరమ్మా.
ఆమె సరిగ్గా చూడలేదు ఇలాగ అలాగని పిల్లలు ఏడుస్తానే ఉన్నారండి.
ఈ 3 months లో ఒక ఆవిడ తెచ్చేసుకున్నాడా మీ ఆయన?
అవునండి.
ముందు నుండే పరిచయం ఉందేమో, లేదంటే మీ ఆయనే వీడియో దీవించాడేమో.
ఏమో తెలియదండి.
లేకపోతే ఆ పక్కింటి ఆయన కూడా మీ ఆయనే మాట్లాడిచ్చాడా నిన్ను వదిలించుకోవడానికి?
సరే,
అయ్యేమి మరి.
అవన్నీ నీకు తెలియదు.
అతని సంగతి ఏంటమ్మా? ఏంటి ఆవిడెవరు? అతను పరిచయమైన వ్యక్తి ఎవరు?
ఆమె ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకు
అంతకుముందు మీ వారు, సారీ, అంతకుముందు మీ వారికి ఇలాంటి అలవాట్లు ఉన్నాయా? వేరే ఆడవాళ్ళతో ఉండటం అనే అలవాట్లు ఉన్నాయా?
లేదు, ఓన్లీ డ్రింక్ చేయటం ఒకటే అలవాటు.
అవును.
డ్రింక్ చేసి వచ్చి నిన్ను కొట్టడం, ఏం పని చేసేవారు అతను?
ఇబ్బంది పెట్టేవారు.
చేస్తారు
ఏదో మార్కెట్ లో పని చేసేవారు.
ఏదో మార్కెట్ లో పని. ఇంటి అవసరాల వరకు అవన్నీ బాగానే చూసుకునేవాడా?
కొంతవరకు చూసుకున్నాడండి. అక్కడి నుంచి బాగా తాగొచ్చి ఇబ్బంది పెట్టడం ఎక్కువగా ఉంది.
సరే, ఈ కొత్త గెస్ట్ గురించి చెప్పు, ఎవరిని తెచ్చాడు?
ఆమె ఎవరో తెలియదు నాకు. వాళ్ళ ఫ్రెండ్ అంటున్నాడండి అడుగుతుంటే, కానీ ఇద్దరు కలిసి ఇంట్లోనే ఉంటున్నారండి.
పిల్లలు చెప్పట్లేదా వాళ్ళిద్దరు ఏంటి ఏం చేస్తున్నారు ఇంట్లో అని?
చెప్పలేదండి.
పిల్లలు అసలు పిల్లలతో
పిల్లలతో మాట్లాడనిత్తలేదండి.
మాట్లాడనివ్వట్లేదు.
అవునండి.
సరే, ఇప్పుడు వర్షన్ ఇక్కడ చెప్పారు కాబట్టి సో వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా ఒకసారి స్టేజ్ మీదకి పిలుస్తాను.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.